Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ సంక్రాంతి స్పెషల్గా మీకు గుమ్మడికాయతో చేసే బెల్లం అప్పాలని చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సంక్రాంతి రోజు ఎవరి ఆనవాయితీ వాళ్ళుగా ఒక్కొక్కరైతే బూరెలు చేస్తారు, ఒక్కొక్కరైతే పొంగడాలు చేస్తారు, ఒక్కొక్కరు ఇలా గుమ్మడికాయతో చేసే అప్పాలను చేసి మనకి సంక్రాంతి రోజు దేవుడికి మొక్కుతారండి. ఈ బెల్లం అప్పాలు చేయడం చాలా సింపుల్ అండి. మూడే మూడు ఐటమ్స్ ఉంటే మనకి ఈ బెల్లం అప్పాలు రెడీ అయిపోతాయి. అది గుమ్మడికాయ, బెల్లం, బియ్యపిండేనండి. చాలా పర్ఫెక్ట్గా రావాలి అంటే నేను ఒక రెండు టిప్స్ మీతో షేర్ చేస్తున్నానండి. ఆ టిప్స్ కంపల్సరీ పాటించండి. దీనికోసం ఇలా మనం ఈ గుమ్మడికాయని తీసుకోవాలి. వండుకుంటాం కదా, ఆ గుమ్మడికాయతోనే మనం ఇలా బెల్లం అప్పాలు చేయాలండి. ఇప్పుడు నేను గుమ్మడికాయన పైనున్న పీలంతా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ గుమ్మడి ముక్కల్ని మనం కొలుచుకోవాలండి. నేనైతే ఒక కప్పు, చిన్న కప్పుతో కప్పు గుమ్మడి ముక్కల్ని తీసేసుకొని ఒక కళాయిలో వేసుకున్నాను. అలానే ఒక రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకున్నానండి. దీంట్లో వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. గుమ్మడికాయ అనేది మనకి చాలా త్వరగా ఉడికిపోతుందండి. అలానే స్వీట్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ గుమ్మడికాయ గుమ్మడికాయతో చేసే ఏ ఐటమ్స్ అయినా మనం తింటే చాలా ఆరోగ్యం అండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మూత పెట్టి ఉడికించుకున్నాక గుమ్మడికాయ ముక్కలు అనేవి మనకి బాగా ఉడికిపోయాయి. ఒక ఫైవ్ మినిట్స్లోనే గుమ్మడికాయ ముక్కలన్నీ ఉడికిపోతాయండి. ఉడికిందో లేదో టెస్ట్ చేయడానికి మనం ఒక గుమ్మడికాయ పీస్ని గరిటలో తీసుకొని చేత్తో మెదిపితే బాగా మెదిగిపోయిందండి. ఇప్పుడు దీనిలో ఒక కప్పు వరకు బెల్లం వేసుకుంటే సరిపోతుందండి. ఏ కప్పుతో గుమ్మడికాయ ముక్కలు తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకొని బెల్లం అంతా ఈ గుమ్మడికాయ ముక్కల్లో బాగా కరిగిపోయేలాగా మనం కరిగించుకోవాలా. చాలామంది పాకం పెట్టి రెడీ చేస్తారు, కానీ పాకం అవసరం లేదండి దీనికి. ఇలా చేస్తేనే చాలా టేస్టీగా ఉంటాయి. బెల్లం అంతా బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు రెండు కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకోండి. నేను పొడి బియ్యం పిండినే వాడుతున్నాను. బియ్యం పిండిని రెండు కప్పుల వరకు తీసుకోండి, మీకు కరెక్ట్గా ఉంటుంది. రెండు కప్పులు బియ్యం పిండికి ఒక కప్పు గుమ్మడి ముక్కలు, ఒక కప్పు బెల్లం. ఇది పర్ఫెక్ట్ కొలతండి. మీకు స్వీట్ కూడా చాలా బాగుంటుంది, అప్పాలు కూడా బాగా వస్తాయి.
ఇలా బియ్యపిండిని వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే కానీ లో ఫ్లేమ్లో కానీ ఉంచండి. ఇప్పుడు బియ్యం పిండిని అంతా బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకోండి. అలానే ఒక అర స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేయండి. ఈలోపు పిండి అంతా మనకి ఆ వేడికి బాగా ఇదవుతుంది. అలానే మనకి వేడిగా ఉండేటప్పుడు మనం ఉంట చేయలేము కదా. ఇలా వేడి తగ్గాక మనం చపాతీ పిండిలాగా ముద్దగా చేసుకోవాలి. ఎక్కడైనా గుమ్మడికాయ పీసెస్ ఉంటే చేత్తో బాగా మనం స్మాష్ చేసుకుంటే స్మాష్ అయిపోతుందండి. ఇలా ముద్దలా చేసుకున్నాక ఇంకొక అర స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకొని బాగా కలుపుకొని రౌండ్ రౌండ్ బాల్స్ లాగా చేసేసుకోవాలండి. ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసేసుకొని అన్నిటినీ ఒక ప్లేట్లోనికి పెట్టుకోండి. ఇప్పుడు మనం అన్నిటినీ ఇలా అప్పాలు మరిగా చేత్తో అద్దుకోవాలండి. మనకి ఏమీ చేతికి అంటుకోదు. అది నెయ్యి వేసాం కాబట్టి మనకి పర్ఫెక్ట్గా అప్పాల్లాగా వస్తుంది. మరీ పల్చగా అద్దుకోకండి. నేను వీడియోలో చూపించిన విధంగా కొంచెం మందంగానే మనకి తట్టుకోండి అప్పాల్ని. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా కాగాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లోని పెట్టేసుకోవాలా. ఇలా అప్పాలన్నిటినీ నేను రెడీ చేసుకొని ఒక ప్లేట్లోనికి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ బాగా కాగాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న అప్పాల్ని కళాయిలో వేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుంటే ఎంతో టేస్టీ అయిన గుమ్మడికాయ బెల్లం అప్పాలు రెడీ అండి. ఇలా నేనైతే నా కళాయి చిన్నది కాబట్టి ఒక నాలుగు నాలుగు వేసుకొని వేయించుకున్నాను. ఇలా వేయించుకొని మనం తీసేసుకున్నాక మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ ఇంకొక నాలుగు వేసేసుకొని ఇలా రెండు వైపులకి టర్న్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోండి. చాలా టేస్టీ అయిన గుమ్మడికాయ అప్పాలు అయితే రెడీ అయిపోయాయండి. ఈ సంక్రాంతికి ఎవరింట్లో ఆనవాయితీగా గుమ్మడికాయ అప్పాలు చేస్తారో కంపల్సరీ ఈ టిప్స్ అనేవి పాటించి చేయండి. టేస్టీగా ఉంటే ఒక టూ డేస్ వరకు కూడా మనకి స్టోరేజ్ ఉంటుంది. మీకు ఇంకా టేస్టీగా కావాలి అంటే దీనిలో మనం ఎండి కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో నచ్చిందా? అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి.
సంక్రాంతి సిరీస్లో భాగంగా మీకు ఏ ఏ రెసిపీస్ కావాలో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. కంపల్సరీ నేను ఆ రెసిపీస్ చేసి మీకు వీడియో అనేది పోస్ట్ చేస్తాను. Thank.